నమస్తే, welcome to jayaho success mantra. ఇవాల్టి jayaho సక్సెస్ మంత్రాలో మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Jaganmohan గారు, ప్రముఖ సైకాలజిస్ట్ అండ్ కార్పొరేట్ ట్రైనర్. మరి ఆయన మాటల్లోనే ఇవాళ దేని గురించి మాట్లాడుకుంటున్నామో విందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈరోజు మనం jayaho సక్సెస్ మంత్రాలో చర్చించుకోబోయేటువంటి అంశం ఏంటి?
Values and value system గురించి మాట్లాడుకుంటున్నామండి.
ఓకే సార్, విలువలు అనేవి వాటికి పరిపూర్ణ అర్థం ఏంటి? అసలు వాల్యూస్ అనేవి ప్రజెంట్ సమాజంలో ఉన్నాయంటారా?
ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి కూడా వాళ్ళ ఇంటర్వ్యూస్లో కానీ లేదా కొన్ని క్వశ్చనర్స్లో కూడా ఇది ఒక సపరేట్ టాపిక్ ఉంది. Values right from the intermediate నుంచి మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉంది వాల్యూస్, వాల్యూ సిస్టమ్ గురించి. లేమ్యాన్గా మనం అర్థం చేసుకోవాలి ఈ విలువల గురించి అని అంటే, మనకు స్వేచ్ఛ, for example freedom without responsibility, education without, ఇట్లా ఇట్లా కొన్ని పాయింట్స్ ఉన్నాయి.
అవును.
గాంధీ గారు చెప్పిన కొన్ని రైట్ బ్యూటిఫుల్ ఫ్రేజెస్ కొన్ని ఉన్నాయి, స్టేట్మెంట్స్ ఉన్నాయి. మనం ఈ స్వతంత్రాన్ని పూర్తి తరగా తీసుకుంటున్నాం, కానీ బాధ్యతలు మర్చిపోతున్నాం. సో అక్కడ ఈ వాల్యూ సిస్టమ్ అనేది ఒకటి గ్యాప్ కనపడుతుంది మనకు. ఆ స్వేచ్ఛని ఎంతవరకు, ఏ పరిమితి వరకు, దాన్ని ఏ హద్దు వరకు మనం వెళ్ళొచ్చు, ఎట్ the same time దానికి కావాల్సిన ప్రోటోకాల్స్ ఏంటి, ఎక్కడెక్కడ మనం దాన్ని హద్దులు ఫుల్ స్టాప్ పెట్టాలి అనేది కూడా మన దగ్గర అవగాహన అనేది ఉండాలి. కేజీ టు పీజీ చాలా వరకు అంటే ముందుగా మనకు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి వాల్యూస్ అండ్ ఎథిక్స్ గురించి మాట్లాడేది, కానీ మనకు రైట్ ఫ్రమ్ the birth, చిన్నప్పటి నుంచి ఎండింగ్ వరకు, రైట్ క్రెడిల్ సెరమనీ నుంచి డెత్ సెరమనీ వరకు ఎలాంటి బుక్ రాసి లేదు. ఎన్నో రకాల బుక్స్ చదవాలి మనం. కొన్ని దాంట్లో అది భగవద్గీతే కావచ్చు, మహాభారతం కావచ్చు, బైబిలే కావచ్చు, ఖురానే కావచ్చు, ఏదైనా కావచ్చు, రైట్ గాస్పెల్ ఏదైనా కావచ్చు, ఇవన్నీ చదువుతూ ఉండాలి. అవన్నీ మనం డిఫరెంట్ స్టేజెస్లో మన డెవలప్మెంట్ ఎలా అయితే జరుగుతుందో, 7 stages of ages of man అనేది రకరకాల పరిస్థితుల్లో రకరకాల స్థితిలో రైట్ ఆ ఎదుగుతున్న ప్రక్రియలో మనం ఈ వీటి గురించి తెలుసుకుంటూ ఉండాల్సిన అవసరం చాలా ఉంది.
అవును.
లేదా మన లైఫ్ దారి తప్పిపోతుంది, ఫైన్ ట్యూనింగ్ జరగదు, అక్కడ క్రాస్ కనెక్షన్ జరిగిపోతాయి, క్రాస్ టాక్లు జరిగిపోతాయి, యాక్సిడెంట్లు జరిగిపోతూ ఉంటాయి.
అవును. అవును. సో చాలా చాలా వాల్యూ ఉంది వాల్యూస్కి.
వాల్యూస్కి
Sir, and one more thing ఏమిటంటే, జనరల్గా మన ఫ్యామిలీ నుంచే వాల్యూస్ ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాం అనేది నానుడి. అంటే మనం ఆల్రెడీ ఒక సిస్టంలో ఉన్నాం కాబట్టి మీరు ఇంతకుముందు చెప్పినట్టు.
100%. అవును అవును అవును. ఎప్పటివరకైతే జాయింట్ ఫ్యామిలీలో ఉంటారో అప్పటి వరకు కొన్ని తెలియకుండా ఎడ్యుకేషన్ వాల్యూ సిస్టమ్ గురించి తెలిసిపోతుంది, అదొక ప్రక్రియలో వెళ్ళిపోతారు మీరు. కానీ ఎప్పుడైతే ఈ joint families, nuclear families, single families అయిపోతున్నాయో అక్కడ మీకు ఈ వాల్యూ సిస్టంలో చాలా పెద్ద గ్యాప్ వస్తుంది. ఇది పబ్లిక్కి అర్థం కావట్లేదు జనాలకి, చాలామందికి జాయింట్ ఫ్యామిలీకి రైట్ ఈ న్యూక్లియర్ ఫ్యామిలీ ఈ డిఫరెన్సెస్ ఏంటని. రైట్ జాయింట్ ఫ్యామిలీలో ఉంటే అక్కడ తాతగారు ఉంటారు, రైట్ తాతమ్మ గారు, రిలేషన్షిప్స్, రైట్ ప్రతి ఒక్కరు ఒక ఏ చిన్న ఫంక్షన్ ఎక్కడ కుటుంబంలో జరిగినా వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించి చిన్నాన్న, పెదనాన్న, మామ, కాక, రైట్ రకరకాల వాళ్ళ వాళ్ళ సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా వాళ్ళని అడ్రస్ చేస్తూ రావడము, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, వాళ్ళకు తగిన ట్రీట్మెంట్ ఒకటి ఉంటుంది.
అవును.
అంటే ప్రతి ఒక్కరికి ఒక హోదా ప్రకారం ఒక పద్ధతి అనేది ఉంటుంది, ప్రొసీజర్ ఉంది.
అవును, ఒక పద్ధతి, ప్రొసీజర్
ఆ ప్రొసీజర్లన్నీ మిస్ అయిపోతాయి. ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీ అబ్సల్యూట్లీ అది వాల్యూ సిస్టమ్.
అండ్ ఆ పద్ధతి నథింగ్ బట్ వాల్యూ.
ఈ జాయింట్ ఫ్యామిలీలో ఉన్నంత వరకే. చాలామందికి అర్థం కాదు ఏంటంటే ఈ సింగిల్ ఫ్యామిలీస్లో ఇవన్నీ మరి ఉండవు. ఇది సింగిల్ ఫ్యామిలీ ఉండడము లేదా ఒక స్ట్రేంజర్గా ఉండడం ఏదో అంతే.
అంటే actually they don't know how to behave and how to
absolutely ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మనుషుల్లాగా ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీ అయిపోయారంటే మీరు పరదేశీయులు, <laughs> మీరు వేరే రాష్ట్రం నుంచి వచ్చారు, వేరే ప్రాంతం నుంచి, మీ కల్చర్ వేరే, మీ ఆలోచన వేరే, మీ యాటిట్యూడ్ వేరే, మీ ABCD అంటారు కదా, యాటిట్యూడ్, బిహేవియర్, మీ కల్చరు, మీ డిసిప్లిన్, డెడికేషన్, బ్యాక్గ్రౌండ్ అంతా వేరే, అది జరిగిపోతుంది. ఈ వాల్యూ సిస్టమ్కి చాలా పెద్ద గ్యాప్ వచ్చేస్తుంది అనమాట.
వాల్యూస్ సొసైటీకి సంబంధించి కానీ, అంటే సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, అండ్ పొలిటికల్లీ కానీ, అంటే రాజకీయాల్లో చాలా విలువలు ఉండాలి.
రైట్ రైట్, అబ్సల్యూట్లీ, అవునండి, అబ్సల్యూట్లీ
అఫ్ కోర్స్ ఇప్పుడున్న రాజకీయాలు ఏమిటో మనకు అన్నీ తెలుసు. బట్ ఈ అంటే ఇన్ని రకాలుగా చూస్తే కనుక వాల్యూస్కి ఇంపార్టెన్స్ పెరుగుతుంది అనుకోవచ్చా, తగ్గుతుంది అనుకోవచ్చా?
కరెక్ట్ కరెక్ట్, అబ్సల్యూట్లీ. నేను పెరుగుతుందండి, పెరుగుతుంది.
పెరుగుతుంది
అంటే ఒకటి ఉందండి, పెరుగుతుంది, ఒక దగ్గర తరుగుతుంది కూడా అంటారు కదా. ఎక్కడైతే డెవలప్మెంట్ ఉంటుందో అక్కడ డిజాస్టర్ కూడా ఈక్వల్లీ మెయింటైన్ జరుగుతుంది, 50-50%.
సమ్ టైమ్స్, <laughs> జస్ట్ లైక్ మొబైల్ ఫోన్ విప్లవం లాగా.
అబ్సల్యూట్లీ. మొబైల్ ఫోన్ వల్ల ఎన్నో తప్పిపోయిన కాంటాక్ట్స్ కనెక్ట్ అవుతున్నారు. ఫేస్బుక్ వల్ల ఎక్కడో ఎక్కడో ఎవరెవరు చిన్నప్పటి ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఈరోజు అల్యూమినియం అని చెప్పేసి చిన్న గ్రూప్ గెట్ టుగెదర్స్ అని అన్నీ జరుగుతున్నాయి.
అవును, యా,
కానీ ఇంకో సైడు దాన్ని దురుపయోగం చేసే, రైట్, ఎందుకంటే అంటారు కదా అది పురగో బుద్ధి అన్నట్టు రకరకాల ఈ క్రియేటివిటీ, ఆ సెన్సేషన్, ఆ థ్రిల్లింగ్ సెన్సేషన్ ఒకటి కావడానికి రైట్ రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా దుర్వినియోగం అవుతుంది. అవును, జిహో కోరుచి పుర్రిక బుద్ధి. అవును అవును, ఎస్,
కానీ అక్కడ ఈ వాల్యూ సిస్టమ్ దెబ్బ తినిపోతుంది.
ఓ ఎస్,
అది ఎవరో మానిటర్ చేస్తూ ఉంటారు. అది నెససరీ ఒక పోలీస్ డిపార్ట్మెంటే మానిటర్ చేయాల్సిన అవసరం లేదు, ఒక లీగల్ డిపార్ట్మెంటు, ఒక హెల్త్ డిపార్ట్మెంటే, లేదా ఫ్యామిలీ పెద్దవాళ్ళు మాత్రమే మానిటర్ చేయాల్సిన అవసరం లేదు. మనకు మనంగానే తెలుసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. ఎందుకంటే ఇది KG to PG ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో ప్రతి విషయంలో మన వెనకాల ఉండి నువ్వు రాంగ్ సైడ్ వెళ్తున్నావు, రైట్ సైడ్ వెళ్తున్నావు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాల్యూ సిస్టమ్ ఇంకా సింపుల్గా నోబడి అబ్సల్యూట్లీ.
నోబడీ can అండి, ఎవరు చెప్పరు కదా.
ఇవి సింపుల్గా ఒక వాల్యూ సిస్టమ్ అనేది ఏంటంటే ఒక సిగ్నల్ లాంటిది. మనకు సిగ్నల్ పడుతుంది, అందరం ఆగిపోయాం, రైట్, అందరు జనాలతో ఉన్నాం, మీరు ఆగిపోయారు. మరి ఎవరు మీ చుట్టుపక్కల ఎవరు లేరు, అయినా సిగ్నల్ పడింది అంటే మీ పరిస్థితి ఏంటి? మీరు అక్కడ కూడా కట్టుబడి ఆ ఇంటిగ్రిటీ ఉందా లేదా మీ దగ్గర?
అండ్ వన్ మోర్ థింగ్ ఏమిటంటే స్వీయ నియంత్రణ, మనకి మనం నియంత్రించుకోవాల్సిన విషయం.
అబ్సల్యూట్లీ Self discipline. ఆ డిసిప్లిన్ మీ దగ్గర లేదు.
ఎస్,
ఆ సిగ్నల్ పడిన తర్వాత ఎవరు లేరు కదా, నేను ఉల్లంఘిస్తాను అని అంటే, ఉల్లంఘిస్తానంటే ఆ ఒక్క చర్య, ఆ ఒక్కసారి చేసిన హ్యాబిట్, నేను ఇక్కడ ఈ ప్రోటోకాల్ బ్రేక్ చేస్తాను, ఈ రూల్ని బ్రేక్ చేసి ముందుకు వెళ్తాను అని ఒక్కసారి ప్రయత్నం చేసినా అది హ్యాబిచుయేటెడ్గా మారిపోతుంది.
నన్ను ఎవరు పట్టించుకోరు కదా అనే భావన. షూర్ సార్, అవును అవును,
యాటిట్యూడ్ ఒకటి డెవలప్ అయిపోతుంది. ఫస్ట్ హ్యాబిట్, ఫస్ట్ ఒక ఐడియా మొలకలాగా ఒక ఐడియా వస్తుంది, ఇలా మనం తప్పించుకోవచ్చు, ఇలా షార్ట్ కట్ తీసుకోవచ్చు అని. ఆ షార్ట్ కట్ తర్వాత రైట్ అది మెల్లిమెల్లిగా హాబీలాగా తయారవుతుంది. నెగిటివిటీ అనేది ఎలా డెవలప్ అవుతుంది, రైట్? ఆ నెగిటివిటీ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు, అదొక హాబీ అయిపోతుంది. ఎక్కడ వెళ్ళినా నేను ఇలాంటి ప్లేసెస్లో ఇలానే కొట్టాలి, ఇలానే షార్ట్ కట్ తీసుకుంటుండాలి అని ఒక ప్రక్రియలోకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత అది ఒక ప్యాషన్ అనమాట. ఎక్కడ ఇలాంటి పరిస్థితి వచ్చినా నేను మాత్రం ఇక్కడ ఇదే విధంగా వెళ్తాను, నా దారి అడ్డదారి లేదా దొడ్డిదారి, రహదారి కాదు, నా దారి అడ్డదారి, ఇది ఈ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారు.
కాదు.
దాని తర్వాత ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందంటే, అలా ఎవరైనా చేస్తే బై ఛాన్స్ రోడ్డు మీద ఎవరైనా చేస్తే అరే ఇది మావాడే చేసి ఉంటాడు, ఆ గుర్తింపు ఆ లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట.
అండ్ అవును సార్.
అంటే మీరు వాల్యూ సిస్టమ్ని మొత్తానికి భ్రష్టపరిచి మీరు ఒక యాంటీ ఒక సోషల్ ఎలిమెంట్ లాగా మీరు క్రియేట్ అవుతారు.
వాల్యూస్ లేని ఎడ్యుకేషన్ మీన్స్ అంటే పద్ధతి లేని ఎడ్యుకేషన్ ఉండకూడదు.
Right, absolutely
అంటే వాల్యూస్ అనేవి ప్రతి అంశంలోనూ, అంటే మీరు చెప్పినట్టుగా స్టేజెస్ ఆఫ్ లైఫ్లో ఖచ్చితంగా వాల్యూస్ ఇంపార్టెన్స్ చాలా ఉంది.
correct, right, అబ్సల్యూట్లీ, అవును,
మరి ముఖ్యంగా స్కూలింగ్లో అంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో వాల్యూస్ ఇంపార్టెన్స్ గురించి ఏం మాట్లాడుకోవచ్చు అండి?
100% అండి. పిల్లలలో ఈరోజు అంటే మనం చాలా కాంపిటేటివ్ స్కూల్స్ కాలేజెస్ చూస్తుంటాము. వీళ్ళని పుస్తకం వరకు మాత్రమే వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారు, కానీ out of the books, out of the school, out of the college అని ఫినిషింగ్ స్కూల్ కాన్సెప్ట్స్ అంటారు. ఇవి ఏవి నేర్పించట్లేదు. ఇప్పుడు జనరల్గా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడితే మన దగ్గర టీచర్లు 80-85% మాట్లాడతారు, స్టూడెంట్స్ 15% మాత్రమే మాట్లాడతారు. కానీ మన out of the country education system, western education system, నాకు తెలిసిన కొద్ది గొప్ప సర్వే చేస్తే అర్థమైంది ఏంటంటే అక్కడ స్టూడెంట్స్ 80% 85% మాట్లాడతారు, టీచర్స్ 15-20% మాట్లాడతారు.
ఓ
వేరియేషన్ చూసారా ఎడ్యుకేషన్ సిస్టమ్?
అవును
ఇప్పుడు పెద్ద పెద్ద కొన్ని దేశాలు లిటరసీ రేట్లో టాపు, రైట్? ఎడ్యుకేషన్ సిస్టంలో వాళ్ళకు 10th class వరకు Finland, absolutely నేను అదే చెప్దాం అనుకున్నాను.
అవును, just like Finland and all those countries. అవును, <laughs>
ఫిన్లాండ్ గురించి మాట్లాడినప్పుడు అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతుందో అంత డీటెయిల్గా మనం చూస్తే తెలిసిపోతుంది.
ఎడ్యుకేషన్ సిస్టమ్ top. అవును.
కొన్ని విషయాల్లో మంచి మంచి ప్రాక్టీసెస్ ఎలా ఉన్నాయంటే వాళ్ళకి ఒక స్టేజ్ వరకు పుస్తకాల ప్రెషర్ లేదు, రైట్?
ఓ
బుక్స్ ప్రెషర్ లేదు. మన దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి కొన్ని కొన్ని ప్లే స్కూల్స్ అవి.
అంటే నథింగ్ బట్ సొసైటీని అర్థం చేసుకోవాలనే కాన్సెప్ట్ మీద వెళ్తారు వాళ్ళు.
అబ్సల్యూట్లీ అవగాహన 360 డిగ్రీస్ లెవెల్లో, అంటే మెంటల్గా, ఫిజికల్గా, టెక్నికల్గా, ఇమోషనల్గా, సోషల్గా, ఇలా రకరకాలుగా వీళ్ళు ఎదగాలి. అంటే ఒకటే ఏంటంటే ఏమంటారు కదా, ఒక్కటే వే కాకుండా వాళ్ళు వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ సఫిషియెంట్గా, సెల్ఫ్ డిపెండెంట్గా, లిబరల్గా, ఒక లీడర్గా ఎదగాలి వాళ్ళు, రైట్?
ఆ చదువు బట్టి కొట్టడం ఒక వే కాకుండా. షూర్ సార్. అవును అవును,
గుంపులో గోవింద అందరూ వెళ్ళారు కదా నేను కూడా ఫాలోవర్ని అయిపోతుంది ఆ విధంగా కాదు.
వెళ్ళిపోవడం కాకుండా.
అలాంటి ధోరణి వాళ్ళలో డెవలప్ చేసుకోవద్దు. సెల్ఫ్ సఫిషియెంట్గా, సెల్ఫ్ డిపెండెంట్గా. కొన్ని సిచ్యువేషన్స్లో కూడా నా దగ్గర సైకిలింగ్ ఇది కౌన్సిలింగ్కి వచ్చిన విషయాలు కూడా ఉంటాయి. కొంతమంది అంటుంటారు how much do love your kids అని జనరల్గా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. వెరీ ఇంపార్టెంట్, వాళ్ళకు ఒక విలువల్ని ఇచ్చారనుకోండి, ఒక సిస్టమ్ని డెవలప్ చేసుకోరనుకోండి, వాళ్ళకు వాళ్ళుగానే బతుకుతారు. వాళ్ళు ఎప్పుడు ప్రెషర్ గారు, ఎప్పుడు బరువు గారు, right? Any point of a time వాళ్ళకి సెల్ఫ్ సఫిషియంట్.
అవును అవును
ఇంకా మోర్ ఓవర్ వాళ్ళు ఏమన్నా రిటర్న్ మనకి ఇచ్చారనుకోండి అదొక బోనస్, అది డిఫరెంట్ థింగ్, రైట్?
అవును అవును
ఒకవేళ నీడ్ ఉందా లేదా అనేది వేరే విషయం. కానీ మనం ఆ సిస్టమ్ని డెవలప్ చేయాలి అని ఇప్పుడు లక్కీగా చాలామంది నా నెట్వర్క్లో నాతో కలిసిన చాలామంది పేరెంట్స్ చాలా హ్యాపీ.
అవును, మీరు చాలామంది చూసుంటారు.
హ్యాపీగా నా దగ్గరకు వస్తుంటారు, చెప్తుంటారు, రైట్ జగన్ గారు మీరు ఇలా చెప్పారు, ఇలా ఈ డైరెక్షన్ ఇచ్చారు, మా అబ్బాయి బాగా చేస్తున్నాడు, మా అమ్మాయి బాగా చేస్తుంది, రైట్, వాళ్ళు సెల్ఫ్ సఫిషియెంట్గా ఇంతకు ముందుగా ఎవరికి వినకపోయేవారు ఈరోజు మమ్మీకి హెల్ప్ చేస్తారు, డాడీకి హెల్ప్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఒక human values
It's so nice thing అండి. ఎందుకంటే yes yes sir, yes sir,
ఒక డెవలప్ అవుతున్నాయి. అంటే తండ్రిగా ఆలోచిస్తున్నారు, తల్లిగా ఆలోచిస్తున్నారు. ఇంట్లో తల్లి తండ్రి అని అంటే ఒక ఫాదర్ మదర్ ఒక ఏదో ట్యాగ్ లైన్, ఒక లేబుల్గా, ఒక ఐడి కార్డుగా కాదు. ఫాదర్ అంటే ఫైనాన్షియల్గా, సోషల్గా ఇంట్లో చిన్న చిన్న రొటీన్స్, చిన్న చిన్న పనులు ఏవైతే చేయాలంటారో ఫాదర్గా ఒక రెస్పాన్సిబిలిటీస్, ఒక చెక్ లిస్ట్ ఒక 20 ఉంటాయి.
with values. అవును,
అలానే మదర్వి కొన్ని ఉంటాయి. మేనేజ్మెంట్, నేను మేనేజ్మెంట్ స్కూల్స్లో చెప్తుంటాను, హోమ్ మేనేజ్మెంట్ అన్న దానికంటే మించిన మేనేజ్మెంట్ ఇంకేమీ లేదు.
ఆబ్వియస్లీ అంతే కదా సార్. లేదు లేదు, అవును, అన్నీ పట్టించుకోవాలి, అన్నీ చేయాలి.
ఒక అన్నీ పట్టించుకోవాలి, అన్ని రోల్స్, ప్రతి రోలు, అండ్ లాస్ట్కి మీకు దొరికేది ఏమీ లేదు.
అవును
థ్యాంక్లెస్ రిమార్క్ ఉంటుంది, బట్ స్టిల్ ఆ వాల్యూ సిస్టమ్ని నిలబడడానికి ప్రయాస చేస్తూనే ఉండాలి.
అవును.
అది
యువతకి సంబంధించినంత వరకు వాల్యూస్ ఇంపార్టెన్స్ ఎలా ఉంది అంటే, వాల్యూస్ ఏమైనా వాళ్ళు పట్టించుకుంటున్నారా? మీ దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు నాకు తెలిసి, పేరెంట్స్ are youth.
<laughs> నేను Absolutely
యూత్కి సంబంధించి ఏం మాట్లాడుకోవచ్చు?
యూత్ వితౌట్ రెస్పాన్సిబిలిటీ అంటే అదే జనరలైజ్ కాదు, పర్టికులర్గా ఈ ఎదుగుతున్న యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేక పేరెంటల్ ఏ విధంగా అయితే అప్బ్రింగింగ్ కావచ్చు, రైట్? ఎక్కువగా నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళని కలవద్దు, ఈ పనులు చేయొద్దు, ఆ పనులు చేయొద్దు, దూ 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 అని మిస్టర్ దూని తయారు చేస్తున్నారు వీళ్ళు.
ఓ వద్దు.
మార్కెట్కి కావాల్సి ఎవరు కావాలి?
<laughs> Oh ఓకే.
Mister do. <laughs> మీకు వాల్యూ సిస్టమ్ ఉన్నవాడే మిస్టర్ do. ఇవి వద్దు, అదొద్దు, ఇదొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, దూ అంటే ఇది వాల్యూ సిస్టమ్ లేనివాడు మిస్టర్ do.
పేరెంట్గా కొన్ని పాటించాలి ఖచ్చితంగా.
రైట్,
అంటే పిల్లాడు బయటకు వెళ్తుంటే వాడు ఎక్కడికి వెళ్తున్నాడని తెలుసుకోవాల్సిన బాధ్యత వీళ్ళకుంది.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ. ఇవ్వండి 10 రూపీస్ ఇవ్వండి, వెళ్ళి నాన్న ఈ 10 రూపీస్ని ఈ విధంగా ఖర్చు పెట్టుకో, రైట్, దీంట్లో 2 రూపీస్ మిగులుతాయి తీసుకొని రా. కండిషన్ ఒక టెస్ట్ చేయండి, ఎక్స్పెరిమెంట్ చేయండి. వాడు వెళ్ళి 10 రూపీస్ దగ్గర ఇంకా 10 రూపాయలు అప్పు చేసి వచ్చాడంటే మీకు అర్థమైపోతుంది సైకాలజీ ఏంటి అనేది.
అవును.
కావాల్సిన కౌన్సిలింగ్ ఇవ్వండి, మీరు కంట్రోల్ చేయండి, లేదా కౌన్సిలర్ దగ్గరికి పంపి కౌన్సిలింగ్ చేయించండి. ఏ విధంగా చేయాలి వాడికి ఆ క్యాలిక్యులేషన్ చెప్పండి, అనలిటికల్ స్కిల్స్ డెవలప్ చేయండి, ఆ రీజనింగ్ అవన్నీ చిన్న చిన్నవి, రైట్?
ఓకే ఓకే.
ఎక్కడికైనా సరే, ఎక్కడికైనా వెళ్ళాం, ఎగ్జిబిషన్కి వెళ్ళాం, నాన్న నీకు నచ్చిందో కానీ చూసుకో. వాళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడ రేట్లు చూసుకో, నీకు నచ్చిందంటో చూసుకో. కొంతమంది ఉన్న పిల్లలు ఉన్నారు, అంటే పరిచయాలు లేవు, కొంతమంది పేరెంట్స్ కంప్లైంట్ చేస్తుంటారు, మా అబ్బాయి ఎప్పుడు 4 ఫిగర్దే పట్టుకో, I mean 4 figures అంటే 1000, 2000, 3000, 4000, 5000 ఇవే కావాలి.
అవును.
హండ్రెడ్స్లో ఉంటే ఏది ముట్టుకోడు అనమాట.
కొనడు, ముట్టుకోడు.
అది ఎందుకంటే మరి ఎవరికి డెమాన్స్ట్రేట్ చేయాలో ఎవరికి ఎగ్జిక్యూట్ చేయాలో తెలీదు, కానీ వాళ్ళు అలాంటి ఆలోచనలతోని అలాంటి ఒక యాటిట్యూడ్ డెవలప్ చేసుకున్నారు.
తెలీదు. అవును.
నేను ఏది ముట్టుకున్నా కాస్ట్లీ ఉండాలి, నేను ఏది ముట్టుకున్నా ఎక్స్పెన్సివ్ ఉండాలి. ఇవన్నీ ఏంటంటే ఇది పరాకాష్ట అని అనుకోవాలి.
అవును.
అంటే ఇన్ఫాక్ట్ అది ఎదుగుదల కాదు, అది డ్యామేజింగ్ నేచర్, అది డెవలపింగ్ నేచర్ కాదు.
అంటే ఆ విషయాన్ని కొంతమంది పేరెంట్స్ బయట అందరిలో కలిసినప్పుడు చాలా గొప్పగా చెప్పుకోవడం కూడా చూస్తూ ఉంటాం.
అబ్సల్యూట్లీ ఇది ఉంటుంది, సోషల్ స్టేటస్ మెయింటైన్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ సోషల్ స్టేటస్ మెయింటైన్ చేసుకోవడానికి వీళ్ళ యాటిట్యూడ్ని డిస్టర్బ్ చేయకూడదు, ఆ వాల్యూ సిస్టమ్ని డిస్టర్బ్ చేయకూడదు. మనం అంటుంటాం కదా, మన చిన్న పాదానికి ఎంత భూమి కావాలి,
అవును.
అంతే, అది పట్టే అంత
అరే చిన్న కడుపుకి ఎంత తిండి కావాలి, ఒకటేసారి 10 బిర్యానీలు తినలేరు కదా. అరే ఎంత కావాలో అంతే తినాలి, నోటికి ఎంత పట్టిందో అంతే ముద్ద కావాలి.
నథింగ్ అస్సలు అంతే, ముద్ద కావాలి.
సో ఇలాంటి చిన్న చిన్న వాల్యూ సిస్టమ్లు రకరకాల ఉదాహరణలతో చెప్తూ ఉండాలి.
అంటే యూత్కి ఏం చేస్తే బెటర్ అంటారు వాల్యూస్ నేర్పే విషయం?
నాన్న నీకే ప్రతి రంగంలో, రైట్, ఒకవేళ వెల్త్ డబ్బు సంపాదించాలి అంటే ఆ డబ్బు నువ్వు పని చేసి ఎంత సంపాదించుకోవాలి. సరే ఎవరో ఇచ్చారు నీకు 1 లక్ష ఇచ్చేస్తాను, 2 లక్షలు ఇచ్చేస్తాను, నాకు ఈ పని చేసి పెట్టు, ఈ షార్ట్ కట్ చేసి పెట్టు, అవి ఆలోచించాలి. అలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చా తీసుకోకూడదా. ఎంతోమంది ఉంటారు ఈ మధ్యలో ఈ పొలిటికల్గా రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, రైట్, షార్ట్ కట్గా రైట్ చాలా ఉన్నాయి.
అవును, సొసైటీలో ప్రభావితం చేసే అంశాలు చాలా ఉంటాయి.
సో మనం కొంచెం డెప్త్లోకి వెళ్తే మనకే బాధ కానీ బట్ స్టిల్ ఎన్నో రకాలుగా షార్ట్ కట్స్, రైట్, వాళ్ళకి నువ్వు 20,000 తీసుకో, మీ ఊరి నుంచి ఒక 20 మందిని తీసుకొచ్చేసి అని చెప్పేసి వీడికి షార్ట్ కట్ నేర్పేయడానికి ట్రై చేస్తుంటారు, ఏదో ప్రలోభాలు అవి ఆ విధంగా ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ మిస్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ.
అవును అవును అవును.
సో వీళ్ళు ఆలోచించాలి, ఇది రైట్ డెసిషనా కాదా, దీనివల్ల నాకు డ్యామేజ్ జరుగుతుందా, దీనివల్ల డెవలప్మెంట్ జరుగుతుందా, నేను ఎదుగుతానా లేదా నన్ను ఎటు కాకుండా డిజాస్టర్ ఆ స్టేజ్కి నన్ను తీసుకెళ్తున్నారా అనేది. సో వెల్త్ ఉండాలి, డబ్బులు ఉండాలి, కానీ షార్ట్ కట్లో ఏది ఉండకూడదు. హార్డ్ వర్క్ చేయి, రైట్, నీకు కావాల్సినంత పని చేయి. ఎవరు ఇక్కడ ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. మన లైఫ్ ఒకటే లైఫ్. ఈ లైఫ్లో విలువలు లేకుండా ఉంది అని అనుకోండి, రైట్, రేపు సమాజంలో అనకూడదుకి వీడు ఉన్న డిఫరెన్స్ ఏమీ లేదు, పోయినా డిఫరెన్స్ ఏమీ లేదు అనే పరిస్థితి ఉండకూడదు.
అవును అవును అవును
అయ్యో పాపం పోయాడు అనుకున్నా సరే మంచిగా అయింది పోయింది అనొద్దు, పోయాడు కదా అనుకుండా ఉంటే చాలు, రైట్.
అదే ఓకే.
ఇది ఒకటి. అలానే ప్లెజర్ వితౌట్ కన్సైన్స్, జల్సాలకు పార్టీస్కి అని చెప్పేసి వెళ్తూ ఉంటారు, కానీ బేసిక్ కామన్ సెన్స్ ఉండదు. రాత్రి 2 గంటలకు 3 గంటలకు, రైట్, అప్పుడప్పుడు ఇంట్లో పేరెంట్స్ని ఇబ్బంది పెడుతూ కొంతమంది పేరెంట్స్ నా దగ్గరకు వస్తుంటారు, మా అబ్బాయి రాత్రి 10:30కు బిర్యానీ తెమ్మంటాడండి, బిర్యానీ కావాలంటాడు, బయటికి తీసుకెళ్ళినా అన్న అంటుంటాడు.
అవును, కల్చర్ అలా అయిపోయింది సార్.
మా అమ్మాయి నాకు ఐస్ క్రీమ్ తినిపించమని చెప్తుంది.
అవును.
రాత్రి వర్షం పడుతుంటే 12 గంటల రాత్రి ఎక్కడో దొరుకుతుంది, అబిడ్స్లోనో కోటిలో ఎక్కడో దొరుకుతుంది, పారడైజ్ దగ్గర బిర్యానీ, అక్కడ ఐస్ క్రీమ్ తినేసి వద్దాం నాడు నాన్న 1 o'clock తీసుకెళ్ళమంటుంది, రైట్. సో ఇలాంటివి మీరు ఎంకరేజ్ ఏదైతే చేస్తున్నారో which is not, ఇది మన సిస్టమ్ కాదు.
అంటే ఒక్కసారి చేస్తే ఖచ్చితంగా ఇంకా ఫాలో అప్ చేయాల్సి వస్తుంది.
చెప్పాను కదా, ఫస్ట్ అది ఒక ఐడియా లాగా డెవలప్ అవుతుంది, తర్వాత హ్యాబిట్, తర్వాత హాబీ, తర్వాత ప్యాషను, ఫ్యాషను, దాని తర్వాత ఒక యాటిట్యూడ్.
హాబీ
ఎవరైనా బై ఛాన్స్ అబ్సల్యూట్లీ అదే సొసైటీలో ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను పడుకొని ఉన్నాను, మా చుట్టుపక్కల ఏదైనా సౌండ్ అయింది అనుకోండి, వెహికల్ సౌండ్ బయటకు వచ్చి హారన్ కొడుతున్నానంటే ఆ ఇంటి వాడే అయి ఉంటాడు, వాడు అర్ధరాత్రి తిరుగుతుంటాడు అంటాను,
అంటే ఇవన్నీ కూడా తెలియని తనంతోనే నడిచిపోతాయి అంతే. అవును,
వాడు రాత్రిలాగా తిరుగుతుంటాడు, ఆ ఫ్యామిలీ అందరూ అంతే, వాడు ఒక్కడు ముందు వాడు ఒక్కడే ఉండేది, రైట్, ఇప్పుడు అందరూ మొత్తం ఫ్యామిలీ అంతా ఇలానే తయారైపోయింది అని.
ఇలా తయారయ్యారు. అవును,
అంటే ఈ కండిషన్స్ పెట్టుకోలేదు, ఆ ప్లెజర్ ఉండాలి, బట్ అది ఒక విదిన్ their limits, right. ఆ ఉన్న లిమిట్స్లోనే పూర్తిగా సంబరం చేసుకోండి, దీనిలో ప్రాబ్లం లేదు.
షూర్ సార్. అవును
అలానే education without character, highly educated, excellent అనమాట క్వాలిఫికేషన్, కానీ బిహేవియర్ తెలీదు.
అవును, వాడికి బిహేవియర్ రాదు, తెలియదు.
ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మా ఉన్న ప్లేస్లోనే పక్కన టెర్రస్ మిద్దె మీద పిల్లలు ఆడుతూ ఉంటారు. వాళ్ళకి అందరికీ తెలుసు ఈ పెద్ద ఇక్కడ తను వచ్చాడు అంటే చాక్లెట్స్ ఇస్తాడు అని. సార్ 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 అని పిలుస్తుంటారు పిల్లలు. ఏంటంటే సార్ చాక్లెట్ సార్ అంటే 5 minutes English talking అంటాను.
5 minutes English మాట్లాడితే ఇస్తాను అంటే అప్పుడు వాళ్ళందరూ ఇంగ్లీష్లో గట్టి గట్టిగా మాట్లాడుతుంటారు నాకు వినిపించడానికి. And I feel happy.
Very very nice, very nice.
చిన్న చిన్న పిల్లలు, hardly 5 years, 6 years, 4 years. నేను చదువుకున్నాను కదా, క్యారెక్టర్ లేదు, నేను చదువుకున్నాను కానీ ఆ చదువు నా దగ్గరే ఉంది, నేను ఎవరికీ పంచట్లేదు. ఎన్నో రకాలుగా నా మేనేజర్స్, నా బాసెస్ అంటూ ఉండేవారు, ఎక్కువగా నువ్వు చెప్పొద్దు, అందరికీ అన్నీ ఇయ్యొద్దు ఇదంటే నేను అన్నాను, కప్ప కప్పే గద్ద గద్దే
అంతే, కప్ప నూతిలో తప్ప దానికి ఏం తెలియదు, ప్రపంచం తెలుసు.
అంతే, దానికి అంతవరకే తెలుసు అది ఎంత ఎకరాలో అది నేను ఇచ్చినా అవతల వాడు తీసుకునేంత ఉండాలి కదా పరిస్థితి, రైట్.
షూర్ షూర్, ఉండాలి ఉండాలి.
కానీ నేను ఇవ్వలేకుండా ఆగిపోయాను అనుకో, నేను మారిపోతాను, అందరిలా నేను ఒక లీడర్గా ఎదగను నేను, right.
మారిపోతారు. అవును అవును.
When I start giving, right, ఇస్తున్నా కొద్దీ then people will start taking, enjoying, అదొక ఎన్వైరన్మెంట్ క్రియేట్ అవుతుంది. అలానే commerce without morality, business without moral values లేకుండా బిజినెస్ చేయడము, అబ్సల్యూట్లీ 100% అండి విలువలు.
నైతికత అనేది చాలా ముఖ్యం,
సైన్స్ వితౌట్ హ్యుమానిటీ, టెక్నాలజీ నేర్చుకున్నావు కానీ మానవత్వం లేదు నీ దగ్గర.
లేనిది లాభమే ఉంది. అండ్ సార్, యువతకి సంబంధించి ఎటువంటి మార్గనిర్దేశకాలు ఉండాలంటారు వాల్యూకి సంబంధించినంత వరకు?
ఈ జనరేషన్ వైజ్ ఇప్పుడైతే 1G, 2G, 3G, 4G నేను దీన్ని చక్కగా 5G also చక్కగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట.
5G also
అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏదైతే ఉందో దీన్ని ఈ ఎలాంటి ట్రెండ్ మారింది, రైట్, విలువలకి ఎలా గ్యాప్ డెవలప్ అయింది అనేది చెప్తా, చిన్న ఉదాహరణతో చెప్తాను. 1G గురించి మాట్లాడితే అప్పుడు ప్రాబ్లమ్స్ లేవు, సొల్యూషన్స్ లేవు, రైట్, పరిమితంగా మన లిమిటేషన్స్ మన వరకు ఉన్నాయి, ఓకే. దాని తర్వాత క్రియేటివిటీ డెవలప్ అయింది, 2Gకి వెళ్ళింది. 2G వెళ్ళిన తర్వాత 2Gలో కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని సొల్యూషన్స్ వరకు కొద్దిగా డెవలప్మెంట్ స్టార్ట్ అయింది, బెటర్మెంట్ అయింది.
బెటర్మెంట్.
దాని తర్వాత 3G వచ్చింది, థర్డ్ జనరేషన్ ఆఫ్ యూత్ అనుకోండి, ఇది యూత్కి సంబంధించిన అనొచ్చు, జనరేషన్కి సంబంధించి కూడా అనొచ్చు మనం. 3Gలోకి వచ్చే వరకు ప్రాబ్లం ఒకటి, మల్టిపుల్ కన్ఫ్యూజ్డ్ సొల్యూషన్స్, అంటే డెసిషన్ ఏం తీసుకోవాలో తెలియదు.
ఓ,
ఎందుకంటే ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయంటే ఇప్పుడు మీరు రైట్ ఫ్రమ్ the shoe దగ్గర నుంచి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పర్చేస్ చేద్దామంటే మీకు అక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే అక్కడ అమ్మేవాడు బోర్ అవుతాడు,
ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. యా, ఎగ్జాక్ట్లీ. మనం మన దైనందిన జీవితంలో గమనిస్తూ ఉంటాం ఇది.
రైట్.
అవును,
అన్ని రకాల ఆప్షన్స్ వచ్చే వరకు మనకు కన్ఫ్యూజ్ అనమాట, ఏది ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది తెలీదు.
ఆబ్వియస్లీ.
అదేవిధంగా 4G ఇంకా ఉన్నది, ఇంకా భయంకరంగా ఉన్నది 4G అనేది. అదేంటంటే మీకు సొల్యూషన్స్ అన్నీ ఉన్నాయి కానీ ప్రాబ్లం ఏంటో తెలియదు, అంటే వాల్యూ సిస్టమ్ లేదు కదా, వాల్యూస్ అనేది మొత్తానికే పోయాయి, రైట్.
ఓ, మళ్ళీ వెనక్కి వచ్చింది.
ఎందుకంటే మీరు 3Gలో ఎంత కన్ఫ్యూజ్ స్టేట్లోకి ఉన్నారంటే ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశారు, రిలీజియస్గా మీరు ట్యూషన్ వెళ్ళారు, స్కూల్కి వెళ్ళారు, కాలేజ్కి వెళ్ళారు, అంతే కాలేజ్ అంతా అయిపోయింది. కానీ నీ స్వతహాగా ఎక్కడ ఏదో ఇంట్రెస్ట్ నీ దగ్గర ఏదో ఉంది, ఏదో చేయాలని క్రియేటివ్గా, కానీ నీకేంటో తెలియదు, గమ్యం దొరకట్లేదు, డెస్టినేషన్ దొరకట్లేదు, రైట్. ఈ అంటే ఏదైతే విధంగా వెళ్తున్నారో దశ దిశ ఏవైతే యూత్కి మనం ఇవ్వాల్సిన అవసరం ఉందో ఈరోజు, రైట్, ఇలాంటి పరిస్థితుల్లో ఉంది. ప్రతి ఈరోజు యూత్ చాలా డిప్రెషన్లు, ఈ సూసైడల్ టెండెన్సీస్, రైట్, చాలా లోగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి, రైట్, ఎప్పుడు ఏ కౌన్సిలర్ దొరికితే బాగుంటుందా, ఏ సైకాలజీ దొరికితే బాగుంటుందా, నా గోడు చెప్పుకుందాం, నా బాధ చెప్పుకుందాం అనే పరిస్థితిలో ఉన్నారు.
అవును అవును.
ఎందుకంటే పేరెంట్స్కి అర్థం కావట్లేదు. పేరెంట్స్ ఏంటి, మా ఏరియాలో పిల్లలందరూ చైతన్యలో జాయిన్ అవుతున్నారా లేదా ఫలానా ABCD right ఏదో కాలేజీలో జాయిన్ అవుతున్నారా, దాంట్లోకి పంపించేస్తున్నారు, పుష్ చేస్తున్నారు, అందరు గుంపులో ఏ గోవిందా వీళ్ళని కూడా పంపించేస్తున్నారు.
పంపించడం. అవును అవును.
ఆ సొసైటల్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి. నిన్న ఒక పేరెంట్ కలిసి చెప్తున్నాడు అనమాట, రైట్, ఆ అమ్మాయి బాగా చదువుతుంది, అంతా బాగానే ఉంది సార్, 10th వరకు అయిపోయింది, ఇంటర్మీడియట్లో ఎక్కడ జాయిన్ చేయాలని ఆలోచిస్తున్నాను.
అవును.
అంతలో మా చుట్టుపక్కల వాళ్ళు ఆ స్కూల్ వాళ్ళ తన ఇన్ఫ్లుయెన్స్ అవుతుందో అందరూ కలిసి ఒకటే కాలేజ్లో అందరు ఫిక్స్ అయిపోయారు.
పర్టికులర్ కాలేజ్ పేరు చెప్తే
అక్కడికి వెళ్ళిపోయారు, ఒక మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిపోయింది. అక్కడ స్కూల్లో కాలేజ్ వెళ్ళిన తర్వాత అమ్మాయి ఇంటికి వచ్చి ఫస్ట్ డే సెకండ్ డే నుంచి ఈ రోజు వరకు లాస్ట్ ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అయిపోయింది కాలేజ్ స్టార్ట్ అయ్యి. నాకు ఆ కాలేజ్ పోవాలని ఇంట్రెస్ట్ లేదు, నేను కాలేజ్ పోదలుచుకోలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, అక్కడ ఎవరు నచ్చట్లేదు.
ఓ
కానీ she one of the topper. మళ్ళీ చూడండి డిప్రెషన్స్ అంటే అక్కడ ఆ పద్ధతి ఫ్రీడమ్ లేదు, అక్కడ రెస్పాన్సిబిలిటీస్ లేవు, వాల్యూ సిస్టమ్ లేదు.
అరే
అంటే వచ్చావా, పుస్తకం ఓపెన్ చేసావా, బట్టి కొట్టావా, ఆ ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా, సెకండ్ చాప్టర్ అయిపోయిందా, ఆ కాన్సెప్ట్ వరకు నీకు అర్థమైందా లేదా, ఇంతవరకు నీ టెస్ట్లు ఇస్తాను, short questions long questions ఇస్తాను, అది ఫిలప్ చేసేసాయి, right, you have to answer.
ఇప్పటికి you have to answer it.
అంటే ఈ విధంగా ప్రిన్సిపల్స్ లేకుండా, అలానే పాలిటిక్స్ కూడా మనకు, రైట్, పాలిటిక్స్ వితౌట్ ప్రిన్సిపల్స్, అలానే success without values, right, freedom without fear. Freedom స్వేచ్ఛని ఏ విధంగా అయితే మనం ఏ భయాలు ఏవి లేకుండా పూర్తి తరగా స్వతంత్రత, రైట్, ఎంత తీసుకోవాలి అడిగేవాళ్ళు లేడు.
అవును.
ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్, ఫ్రెండ్లీ పోలీస్ అని అంటున్నాం మనం. ఈ ఫ్రెండ్లీ పోలీస్ ఉన్నారని చెప్పేసి వీళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు, అడిగేవాళ్ళు ఎవరు లేరని.
అవును,
ట్రిపుల్ రైడ్ మీరు చూస్తుండండి, నెంబర్ ప్లేట్ ఉండదు, ట్రిపుల్ రైడ్ ఉంటుంది, షార్ట్ కట్లు కొడుతుంటారు, సిగ్నల్ పడ్డా రౌండ్ కొడుతుంటారు, రైట్.
కొడుతుంటారు. అవును,
ఎవరిని అడిగారనమాట, హైదరాబాద్లో ఏంట్రా బాబు ఎవరు సిగ్నల్ కూడా వాడట్లేదు అంటే, హైదరాబాద్లో సిగ్నల్ చూసి నడపడు, ఒకరికొకరు అండర్స్టాండింగ్లో నడుపుతారు బండ్లు అంటారు.
కేర్లెస్నెస్. <laughs> ఎగ్జాక్ట్లీ, పోయింది, పూర్తిగా పోయింది.
అంటే వాల్యూ సిస్టమ్ పోయింది. ఆ వాల్యూ సిస్టమ్ని ఈరోజు ఆ వాల్యూ సిస్టమ్ అడ్రస్ చేయడానికి కార్పొరేట్స్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని ముందుకొచ్చి, బాబు రోడ్డుకి ఈ విధంగా నడుపు, పక్కగా నడుపు, రైట్, ఈ విధంగా నడువు, నువ్వు ఇలా ఉండే, ఈ చిన్న చిన్న విషయాలు.
నువ్వు ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి.
ఈరోజు ట్రైనింగ్స్, సాఫ్ట్ స్కిల్ ట్రైనింగ్స్ అనేది ఏదైతే భూమిలోకి వచ్చిందో, సాఫ్ట్ స్కిల్ ట్రైనింగ్ అంతా ఏదైతే జరుగుతుందో చిన్న చిన్న విషయాలలో, రైట్, నువ్వు సరిగ్గా డ్రెస్ చేసుకోవాలి, సరిగ్గా మాట్లాడాలి, నవ్వుతూ ఉండాలి, ఎక్కడ కూడా నువ్వు ఎవరిని భయపెట్టకూడదు, రైట్, నువ్వు క్రియేటివ్గానే ఉండాలి, కాన్స్టిపేటెడ్గా ఉండొద్దు, ఏదో కోల్పోయినట్టు ఉండొద్దు.
అంటే మళ్ళీ మొదటికొస్తే ఫ్యామిలీ నుంచే ఇవన్నీ వస్తాయి. ఎప్పుడైతే మీరు చెప్పినట్టుగా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయో.
అబ్సల్యూట్లీ రైట్ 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 ఇవన్నీ అది అది అక్కడ లాస్ట్ అనమాట లైఫ్.
ఎగ్జాక్ట్లీ,
అది అంటే ఆకాశం మొత్తం ఉంది కానీ నక్షత్రాలు లేవు, చంద్రుడు లేవు, ఏవీ లేవు, ఉన్నావా అంటే ఉన్నాము అని అంతవరకే. అలానే relationship without commitment, relationship bonding అన్నీ చేస్తున్నారు కానీ కమిట్మెంట్ అనేది లేదు.
బాండింగ్ ఉంటుంది, ఉండాలి.
Love without trust and a personality, a man personality without dignity, dignity లేదు. A woman without a grace, కళ లేదు, రైట్. ఒకళ్ళు వస్తున్నారు అని అంటే ఒక స్వరూపం, రైట్, దైవ స్వరూపమే కావచ్చు, ఏ విధంగానే కావచ్చు, ఒక కనపడట్లేదు, అది మిస్సింగ్ అయిపోతుంది.
అవును అవును అవును
ఆ చైల్డ్ వితౌట్ డిసిప్లిన్, పిల్లాడు ఉన్నాడు కానీ డిసిప్లిన్ అనేది లేదు. ఇంటికి వెళ్ళి చూడగానే ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ ఇంట్లో సామాన్లు బట్టి అడ్జస్ట్ చేయొచ్చు మనం.
అవును.
అలానే youth without responsibility. So these are all values and value system. ఏదో చాలా పెద్ద గ్యాప్ డెవలప్ అవుతుంది. సో దీన్ని ఫిక్స్ చేయాల్సిన బాధ్యత అందరిది ఉంది, మనం అందరం ముందుకు వచ్చి ఎంకరేజ్ చేయాలి.
డెఫినెట్గా.
అదన్నమాట.
అంటే వాల్యూస్కి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి పద్ధతులు పాటిస్తే బెటర్ అంటారు?
ఎంత సింపుల్గా ఉంటే వాల్యూస్ అంత ఇంటాక్ట్గా ఉంటాయి, వాల్యూస్ ఎక్కడ కూడా దెబ్బతినవు. ఎప్పుడైతే ఈ సింపుల్ మనిషి అనేది, ఈ మనిషి కానీ తన స్థానం కానీ పొజిషన్ కానీ సిచ్యువేషన్ కానీ ఎప్పుడైతే ఈ సింప్లిసిటీ నుంచి ఇంకా పైకి ఎదగాలనే గ్రీడ్ డెవలప్ అవుతుందో, నీడ్ గ్రీడ్ డెవలప్ అవుతుందో, కక్కుర్తి అనొచ్చు లేదా ఏదో చేయాలి, ఏదో అవసరం క్రియేట్ చేసి ఆ తపన, లేనిపోయిన తపనలు ఏవైతే డెవలప్ అవుతాయో, సింప్లిసిటీ దెబ్బతీస్తుందో అక్కడ ఇవన్నీ గ్యాప్స్ అన్నీ డెవలప్ అవుతాయండి.
అవును, తపన.
సో ఎంత సింపుల్గా ఉంటే అంత best. Simplicity, simpleton, simple man, simple. ప్రతి ఒక్కరు కాంప్లిమెంట్ ఇస్తున్నారు, చాలా సింపుల్గా ఉన్నారండి, సింపుల్గా మాట్లాడుతున్నారండి, చాలా సాధారణంగా, ఈ సాధారణతనే విలువలతో కూడింది.
అలా అని ఏది వదిలేయకూడదు, ప్రతి విషయంలో కేర్ ఉండాలి.
అది అలానే వదులుకోడు, ఉండాలి, అవేర్నెస్ ఉండాలి, అన్ని ప్రపంచమంతా తెలియాలి.
అవేర్నెస్.
కానీ తన పరిస్థితికి వచ్చే వరకు ఓ ట్రూ సిటిజన్గా తన క్వాలిటీస్, వాల్యూ సిస్టమ్ కంపల్సరీగా ఉండాలి మన దగ్గర.
అండ్ పొలిటీషియన్స్కి వచ్చేసరికి, ఎందుకంటే మనం తెల్లారి లేస్తే పేపర్ చూసినా టీవీ చూసినా ఎవరు మాట్లాడుకుంటున్నా, సపోజ్ ఎలక్షన్ మూడ్ వస్తుంది, ఎన్నికల వేళ ఇంచుమించు అందరూ కూడా politicians గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును అవును, absolutely right right true, right right right,
values లేకుండా పార్టీస్ చేంజ్ అవుతూ కూడా ఉంటూ ఉంటారు.
100% ఉండాలండి.
అంటే ఇటువంటి వాళ్ళకి ఎంతవరకు అవసరం ఉంటారు వాల్యూస్?
మారండి, పొలిటికల్గా రాజకీయంగా అంతగా ఆ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా మారొచ్చు, రైట్, అడ్జస్ట్ కావచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఎక్కడ వాల్యూ సిస్టమ్ ఉంటే అక్కడ సపోర్ట్ చేయండి. నేను చెప్పేది సింపుల్గా, సింప్లిసిటీగా, ఎక్కువగా కేయాటిక్గా మన యూత్ని ప్రేరేపించే విధంగా, రైట్, అందరికీ నేను సహకారం, నా సహకారం పూర్తిగా ఉంటుంది, మీరు నాకు హెల్ప్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అని ఒక బాండింగ్ ఒకటి డెవలప్ అయ్యే ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళతో మనం సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి.
Sure sir. Sir మంచి ఈరోజు నిజంగా మంచి పదం ఒకటి చెప్పారు, సింప్లిసిటీ.
అబ్సల్యూట్లీ,
సింప్లిసిటీ ఉంటే చాలు, ఖచ్చితంగా వాల్యూస్ డెవలప్ అవుతాయి. షూర్ సార్, thank you. చాలా చక్కటి విషయాలు చెప్పారు ఇవాళ jayaho సక్సెస్ మంత్రాలను. Thank you so much.
thank you అండి.
So ఇది ఇవాళ jayaho success mantra చూసాం కదా. మరో సక్సెస్ మంత్రాలు మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.